ఈ రోజున కోవూరు నియోజకవర్గంలో రోడ్ల దుస్థితి ఏదైతే ఉందో ఆ దుస్థితి మీద నిరసన కార్యక్రమం ఇవాళ చేపట్టడం జరుగుతుంది. కోవూరు మండలంలోని కోవూరు గ్రామం నుంచి పాటూరు, అలానే కింద గుమ్మల దెబ్బకి వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో దీని కింద ఇంకా చాలా గ్రామాలు ఉన్నాయి. ఈ రోడ్డు ఏదైతే ఉందో ఈ రోడ్డు మీద నిరసన కార్యక్రమాన్ని చేపట్టి, అయితే మేము ముందుగా ఈ కార్యక్రమం చేపట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం ఏర్పడి 4 ఏళ్ల 9 నెలలు వస్తుంది, ఇక మిగిలిన కాలం 3 నెలలు మాత్రమే. అయితే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఈ రోడ్ల దుస్థితి తెలుసా లేదా తెలిసి తెలియనట్టు నటిస్తున్నాడా తెలియని వైనం. రోజు ఈ రోడ్ల మీద నడుస్తున్నారు. గతంలో మీరు చూస్తే తెలుగుదేశం పార్టీ అధికారంలో సమయంలో దాదాపు 1600 కిలోమీటర్ల పైన కోవూరు నియోజకవర్గంలో మనం రోడ్లు వేయడం జరిగింది. అన్ని రోడ్లని సీసీ రోడ్లు చేశాము. ఏదైతే డ్యామేజ్ రోడ్లు ఉన్నాయో డ్యామేజ్ రోడ్లు చేశాం. అలానే సింగిల్ రోడ్లని డబుల్ రోడ్లు, 36 రోడ్లని డబుల్ రోడ్లు చేయడం జరిగింది. ఇలాంటి రోడ్లని చేస్తూ అభివృద్ధిలోకి కోవూరు నియోజకవర్గం మనం తీసుకెళ్లిన వైనం. అయితే ప్రసన్న కుమార్ రెడ్డి గారు వచ్చి ఒక్క కిలోమీటర్ రోడ్డు కూడా కోవూరు నియోజకవర్గంలో వేయని పరిస్థితి. ఎలవలు వచ్చాయి, 2 ఏళ్ల ముందు ఎలవలు వచ్చాయి. ఎలవలు వచ్చినప్పుడు డ్యామేజ్ జరిగింది. అలానే ఇటీవల మీచోంగ్ వల్ల కూడా చాలా రోడ్లు డ్యామేజ్ అయ్యాయి. కానీ ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా రోడ్డు యాక్టివిటీ చేపట్టడం జరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కన చెప్తారు, ప్రతిసారి వర్షాకాలం అయిపోయిన తర్వాత మొదలు పెడతాం, వర్షాకాలం అయిపోయిన తర్వాత మొదలు పెడతామని చెప్పి 4 ఏళ్లుగా కాలం వెళ్ళబోస్తూ ఎక్కడ కూడా ఒక చిన్న రోడ్డు కూడా వేయని దుస్థితి ఇవాళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మనం చూస్తున్నాము. మేము చూసాము, ఎక్కడ కూడా ఒక చిన్న రోడ్డు కూడా వేయలేదు. మొన్న చూసాము, మొన్న మన కొడవలూరు మండలంలో దామైగుంటకి వెళ్ళే రోడ్లో జనసేనతో కలిపి తెలుగుదేశం పార్టీ నాయకులు సొంత నిధులు ఖర్చు పెట్టి అక్కడ రోడ్డు వేయడం జరిగింది. అంతకుముందు పాటూరు రోజు చూసాం, కాలువ వేశారు, కాలువని లింకు కలపకుండా వదిలేశారు. దాన్ని కూడా మేము సొంత నిధులు పెట్టి ఆ కాలువని కలిపి మళ్ళీ దాని మీద వేయడం జరిగింది. అలానే నిన్న ముదివత్తిలో సొంత నిధులు ఖర్చు పెట్టి అక్కడ కూడా మేమే అన్ని కూడా రోడ్లు వేయడం జరిగింది. ఇవాళ మళ్ళీ కోవూరులో కూడా చూస్తున్నాము, ఇదే దుస్థితి ఉంది. ఎక్కడ చూసినా ఒక మండలంలో కాదు, అన్ని మండలాలు, కోవూరు నియోజకవర్గంలో 5 మండలాలు ఇదే దుస్థితి. ఎక్కడ కూడా ఒక చిన్న గుంతను కూడా పూడ్చలేని దౌర్భాగ్య స్థితిలో ఇవాళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది. వచ్చిన నిధులన్నీ దోచేసుకోవడము, దాచేసుకోవడం తప్ప ఎక్కడ కూడా ఒక రూపాయి ప్రజా అవసరాల కోసం ఖర్చు పెట్టని ఈ జగన్మోహన్ రెడ్డి గారు, అలానే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి మేము ఇవాళ సవాల్ చేస్తున్నాం. ఇంకనైనా మీరు సిగ్గు తెచ్చుకొని, ఇవాళ అపోజిషన్ పార్టీలో మేము ఉండి మేము ఇన్ని పనులు చేస్తున్నాం. అధికార పార్టీలు, అధికారం మీకు డబ్బులు ఇస్తున్నారు, అధికారం ఆ ప్రభుత్వం మీకు డబ్బు ఇస్తున్నా కూడా మీరు పట్టించుకోకుండా ఇవాళ సిగ్గు లేకుండా మేము వేస్తున్న ఇవన్నీ కూడా చోద్యం చూస్తూ ఇవాళ మేము ఇక్కడ చేస్తుంటే ఒక ఫ్లెక్సీ తీసుకొచ్చి పెట్టారు. ఈ కలుజ, ఇక్కడ కలుజ ఉంది, దీని మీద మీరు కల్వర్ట్ కట్టాలని చెప్పి ఇప్పుడు కాదు, మేము ఎప్పటి నుంచో కూడా అడుగుతున్నాం, 4 ఏళ్ళ నుంచి అడుగుతూనే ఉన్నాం. అయితే అప్పుడంతా గుర్తు రాలేదు. ఇప్పుడు ఎలక్షన్కి 3 నెలలు మిగిలి ఉంది. ఇప్పుడు వచ్చి ఒక ఫ్లెక్స్ పెట్టారు. ఎందుకు మేము ఈ రోడ్లు ఇవి మరమ్మతు పనులని చేపట్టామని చెప్పి ఒక ఫ్లెక్స్ పెట్టి రేపో మాపో వచ్చి ఇక్కడ ఒక శిలాఫలకం వేస్తారంట. శిలాఫలకాలకి మిగిలిపోతాడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఇలాంటి శిలాఫలకాలు ఎన్ని చూడలేదు. ముదివత్తిపాలెం నుంచి ముదివత్తి కాజ్వే అక్కడ ఒక శిలాఫలకం వేశాడు. అలానే ఎన్నో రోడ్లు స్థాపిస్తానని చెప్పి అక్కడ శిలాఫలకాలు వేశాడు. సింగిల్ రోడ్ని డబుల్ రోడ్ వేస్తా అని చెప్పి అక్కడ శిలాఫలకాలు వేశాడు. పైడేరు బ్రిడ్జ్ దగ్గర చూసాము, ఆయన శిలాఫలకాలు వేసి 20-25 ఏళ్ళు అయిపోయింది. ఆయన పూర్తి చేయకపోతే దాన్ని మా నాన్నగారు వచ్చిన తర్వాత పైడేరు బ్రిడ్జ్ని పూర్తి చేశారు. ఇలాంటి ఎన్నో ఆయన శిలాఫలకాలు వేశాడు, పూర్తి చేయకపోతే మా నాన్నగారు వచ్చి మళ్ళీ ఆయన శిలాఫలకాలు వేసి రోడ్డు కూడా అన్ని కూడా పూర్తి చేసి, బ్రిడ్జ్ పూర్తి చేసి అన్ని కూడా మేము చూపించాల్సింది. ఇప్పుడు కూడా మీరు కేవలం శిలాఫలకం వేసి వెళ్ళిపోతారు. మళ్ళీ మా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి ప్రభుత్వము మళ్ళీ మేము కన్వర్ట్ చేయాల్సిందే తప్ప మీరైతే ఖచ్చితంగా చేయని పరిస్థితి ప్రజలందరూ కూడా అర్థమైపోయింది. ఇవాళ ప్రభుత్వం ఉందా లేదా అనే ఒక ఆలోచనలోకి ప్రజలు వెళ్ళిపోయారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అలానే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి గట్టిగా బుద్ధి చెప్పబోతున్నారు. అలానే ఇవాళ చూస్తున్నాం, ఇది ఎక్కడి నుంచి వస్తుంది? కోవూరు చెరువు నుంచి వస్తుంది. 800 ఎకరాల చెరువు, 800 ఎకరాల చెరువు అది. ఆ దాంట్లో ఇవాళ కొన్ని కొన్ని పంట పొలాలు ఉన్నాయి. దాంట్లో 8 రంధ్రాలు పడిపోయినాయి. ఏవైతే ఇవి ఉంటాయో అన్ని హోల్స్ పడిపోయి మొన్న ముందు వచ్చిన తుఫానికి కానివ్వండి, అలాగే ఎలవలకు కానివ్వండి, వీటికి డ్యామేజ్ అయిపోయింది. రివర్ట్స్ అన్ని కూడా దెబ్బతిన్నాయి. అయితే ఇప్పటి వరకు కూడా ఆ రివెట్ కార్యక్రమాలు చేపట్టలేదు. కేవలం కొన్ని బస్తాలేసి పైన మట్టి కప్పించేసి మీరు ఇప్పటి వరకు రివెట్మెంట్ చేపట్టకుండా బిల్స్ మాత్రం ఎఫ్డిఆర్ నిధుల కింద కోట్లాది రూపాయలు కోవూరు మండలానికి వచ్చినాయి. కోవూరు మండల నాయకులు తీసుకున్నారు. నేను ఇవాళ అడుగుతున్నాను, కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున అలానే జనసేన పార్టీ తరఫున అడుగుతున్నాం, ఎక్కడ పోయినాయి ఎఫ్డిఆర్ నిధులు? దీనికి ఎఫ్డిఆర్ నిధుల తరఫున ఏమన్నా ఖర్చు పెట్టారా? ఖర్చు పెడితే ఎక్కడ ఖర్చు పెట్టారు? రివెట్మెంట్ చేపట్టారా లేదా అని చెప్పి ఇవాళ <clears throat> Telugu Desam party తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఎక్కడైతే మిగిలిపోయిన రోడ్స్ ఉన్నాయో ఆ రోడ్స్ అన్ని కూడా పూర్తి చేయాల్సిన బాధ్యత ఇవాళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద ఉంది, ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద ఉందని చెప్పి డిమాండ్ చేస్తూ వెంటనే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపట్టాలి. మీకు సిగ్గు శరం ఉంటే చేపట్టండి, లేకపోతే ప్రజలే మీకు సమాధానం చెప్పబోతున్నారని, 3 నెలల్లో మిమ్మల్ని ఇంటికి పంపించబోతున్నారని ఈ రోజు తెలియజేస్తున్నాం.